గిడ నిల్చోరా అన్న ఒక్కసారి అన్న, గిడ నిల్చోరా.
ఉన్నది ఉన్నదే మూడు సీరియల్ ఉన్నాయి
మరి మైకులు మైకులు
అదే లోగో పెడుతున్నారా? మాట్లాడు కావచ్చు తమ్మి మాట్లాడు కావచ్చు.
ఎవరైనా ఒక్క అంటే మీద
అది మనదే. ఏదిరా మేకపోతు.
ఇక్కడ సారంగపూర్ ఈ బ్యాంక్ దగ్గర, బ్యాంక్ ముగ్గుర.
అన్న
మీరు కూడా లక్ష్మణ్ సార్, మీకు ఇప్పుడు షాపు ఫోటో
ఇంకా మీది పడనీయ కదా డిసిఎంఎస్
అది బాబుది ఒకటి వేద్దామంటే.
ఇస్తాను.
అన్న ఏమంటారు ఇటు చిట్టి అనుకుంటా. సరే సరే ఉండను, ఏం పర్లేదని చెప్పి తీసుకోము, బండి ఏమైనా అవసరం ఉంటే. నీ నీకు అన్నీ చెప్తారా ఉండు. ఉమ్. వచ్చినట్టుంటారా? ఆ, వాటి కోసం లైన్ లైన్.
నువ్వు అట్టిగా ఓకే, నువ్వు కొంచెం ఇటు.
ఉమ్.
అయిపోయింది ఫస్ట్ రాస్తావా ఒకటి?
డాక్టర్ ఒకటి.
ఎంత నెంబర్ కావాలి? ఫస్ట్ అది అయింది
ఓన్లీ ఫస్ట్
ఫస్ట్ చెప్పు రాసుకుని. ఇంకెంత నెంబరు నీకు నాకు గ్రామం వరంగల్
పడితే మాత్రం మనం బౌల్ కష్టం. నా కూడా అవుతుంది. గట్టిగా పడుతుంది.
ఇరవై ఒకటి తొమ్మిది.
అలానే ఎదుర్కొంటుంది.
నువ్వు అందులో ఈయనకి
రాజన్న రాసినాయా? అవును రాజన్న,
నువ్వు రాయండి ఇక.
నేను రాయను. నువ్వు రాసినప్పుడు మళ్ళీ మా బావ
నేను రాస్తా.
ఎన్ని బావ? ఇరవై అయినాయా ఇప్పటికి?
ఏది పాద పాద విశ్వంత్ అవయ్ నెంబర్ నీది.
పృథ్వీ.
నా పేరు రాజేందరు, సారంగపూర్. మా మిత్రుడు సాయం తిరుపతి మా అందరి కోరిక మేరకు ఇట్లా ఒకటి ఆలోచన, అందరి ఆలోచన ద్వారా నూట యాభై రూపాయల స్కీమ్ పెట్టి దసరాకు ఎవరు వెళ్ళినా కానీ ఎంతోమంది ఈ బిజినెస్ కాకుండా ఎవరికి వెళ్తారో సంతోషపడతారు. ఐదు బహుమతులు ఉన్నాయి. మా అందరి కోరిక మేరకు చేసిండు.
అంటే ఏమేమి పెట్టిన అందులో?
అందులో ఫస్ట్ బహుమతి వచ్చేసి మేకపోతు, ఫస్ట్ బహుమతి వచ్చేసి మేకపోతు, సెకండ్ బహుమతి వచ్చేసి బీర్ పెట్టె, థర్డ్ బహుమతి వచ్చేసి ఆర్సీ ఫుల్ బట్టలు, ఫోర్త్ బహుమతి వచ్చేసి కోడిపుంజు, ఫిఫ్త్ బహుమతి వచ్చేసి సారీ.
ఇటే నోటు చూడకు.
అంటే ఇప్పుడు ఎంతమంది వేశారు?
ఇప్పటికైతే ఒక ఇరవై ఇరవై ముప్పై మంది వేశారు.
ఇయ్యలగా మొదలు
ఇంకొక ఇరవై ముప్పై మంది ఎంత ఆసక్తి ఉంటే అంత. ఇది ఒక బిజినెస్ కాకుండా మామూలుగా అందరి సంతోషం మేరకు చేసిండు.
Okay right.
నా పేరు సాయం తిరుపతి, సారంగపూర్. మేము ఈ దసరా నవరాత్రి అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఇది ఒక వినూతమైన దసరా ఆఫర్ లాగా పెట్టాలని మా ఫ్రెండ్స్ అందరం అనుకొని మా షాప్ దగ్గర పెట్టడం జరిగింది. ఇది ఒక అంటే ప్రతి ఒక్కరు బైక్స్ కానీ, లేకుంటే ఎలక్ట్రిక్ కుక్కర్లు కానీ, లేకుంటే వాషింగ్ మిషన్లు కానీ చాలా ప్లేసులలో పెడుతున్నారు. కానీ దసరా అంటే మన తెలంగాణకు దసరా అంటే ఒక మాస్ మసాలా కాబట్టి ఆ ఉద్దేశం ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఎవరైనా ఇప్పుడు దసరా వచ్చిందంటే చాలు యాట ఉంటుంది, మందు ఉంటుంది ప్రతి ఒక్కరికి, అది తెలిసిన విషయమే. మన పండగ అంటేనే మన సంస్కృతి అనేది తెలంగాణ ఇట్లనే ఉన్నది కాబట్టి ఆ విధంగా ఆలోచన ఆ విధంగానే ఆలోచన ఉండాలనే ఉద్దేశం కొద్దీ మేము మొదటి బహుమతి మేక, రెండో బహుమతి ఒక బీరు పెట్టె, మూడో బహుమతి వచ్చేసి ఒక ఫుల్ బాటిల్, నాలుగో బహుమతి వచ్చేసి ఒక లోకల్ కోడి, ఐదో బహుమతి వచ్చేసి ఒక చీర అనేది మామూలుగా ఒక చిన్న నూట యాభై రూపాయల కాన్సెప్ట్. ఇది బాగా పెద్ద కాదు, ఎందుకంటే ఇదంతా మామూలు పల్లెటూరు మరి వాతావరణం కాబట్టి నూట యాభై రూపాయలు ఉంటే సరిపోతుందనే ఉద్దేశం కొద్దీ సంబరంగా చేసుకునే వేదిక తప్ప ఇదేదో సంపాదించాలి లేకుంటే ఎవరిని మోసం చేయాలనే ఉద్దేశం కాకుండా సంబరంగా చేసుకునే వేడుక కోసం, గ్రామంలో ఒక సంబరంగా జరిగే వేడుక కోసం మాత్రం చేసుకున్న పద్ధతి కాబట్టి ఇది అందరి మా గ్రామస్తులు మా దోస్తులు అందరి సహకారంతో ఇది చేసుకున్నామండి.